ఇవాళ తిరుపతి స్పిరిచువల్ సొసైటీ చరిత్ర పత్రిజీ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో ఒక చిరస్మరణీయ రోజు. ఏడు రోజుల ప్రపంచ శాంతి ధ్యాన మహాయజ్ఞం తిరుపతిలో pmc ఆధ్వర్యంలో జరిపించుకోవడం, ఏడు వేల మంది పైన ప్రతిరోజు వచ్చే ఈ కార్యక్రమంలో ఇది సాక్షాత్ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతోనే ఎన్నో ధ్యాన కార్యక్రమాలు మనం చూసాం. కానీ ఒకటో రోజు రిజిస్ట్రేషన్సే రెండు వేలకు పైన రావడం తిరుపతిలో ఇవాళ మనం కళ్ళారా చూస్తూ ఉన్నాం. సో ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనండి. అందరికీ కూడా భోజన వసతి సౌకర్యాలు ఉన్నాయి. ఈ కార్యక్రమాల్ని pmc వాళ్ళు ముఖ్యంగా దీన్ని భుజస్కంధాలపైన వేసుకున్న మా తిరుపతి స్పిరిచువల్ సొసైటీ తరఫున బాబు, దీన్ని మొత్తం కోఆర్డినేట్ చేసిన జక్కా రాఘవరావు, మాకు సహాయంగా ఉన్న బాలరెడ్డి గారు డిఎస్పి, ప్లస్ pmc వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ ఒక నెల రోజులుగా ఇక్కడనే ఉండి ఈ కార్యక్రమాలన్నీ కూడా పర్యవేక్షణ జరిగింది. లేదురంటే ఇంత పెద్ద ప్రోగ్రాము ఇంత జరిగేదానికి ఆస్కారం లేదు. సో చాలా సంతోషం. ఇవాళ స్వామివారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంది. నిన్న ఇంత పెద్ద వర్షం అయితే ఇంత భయంకరమైన వర్షం ఫస్ట్ టైం, కానీ ఇవాళ ప్రశాంతంగా అన్నీ జరుగుతూ ఉంది. చాలా చక్కగా జరుగుతుంది. స్వామి అనుగ్రహం ఉంది, పత్రిజీ అనుగ్రహం ఉంది. ప్రపంచ శాంతి కోసం చేసేటప్పుడు ప్రపంచంలో ఉండే సర్వశక్తులు మనకు అనుకూలంగానే ప్రకృతి ఉంటుంది. చాలా సంతోషం. అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి ఆనందమైన జీవితం గడుపుతాం.